హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏపీలో వాలంటరీ వ్యవస్థకు సంబంధించి అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో వాటి గురించి చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూమ్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రకటించారు. చాలామంది వాలంటీర్లు తమతో వైసీపీ నేతలు బలవంతంగా రాజీనామాలు చేయించారని చెప్పేసి చెప్తున్నారు. నాకు ఒకటే ఫోన్లు వస్తున్నాయి, అలాగే మెసేజ్ కూడా వస్తున్నాయని చెప్పేసి కూడా చెప్పారు. ప్రస్తుతం ఉన్న వాళ్లే కొనసాగిస్తాము, అలాగే జూలై ఒకటిన వాలంటీర్లతో ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా మంత్రి స్పష్టం చేశారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే వాలంటీర్ వ్యవస్థ, సో వాలంటీర్స్ జాబ్స్కి ఎవరైతే రిజైన్ చేయలేదో వాళ్ళని తప్పకుండా కొనసాగించేటట్టుగా చేస్తామని చెప్పేసి కూడా మంత్రి గారు హామీ అయితే ఇస్తున్నారండి. సో అంతేకాకుండా వాళ్ళ ద్వారా ప్రభుత్వ పథకాలు కూడా అందజేసే బాధ్యత కూడా వాళ్ళకి అందిస్తారు. నెక్స్ట్ మనకు పింఛన్ల విషయానికి వస్తేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ సంబంధించి అర్హులు ఉన్నారో జూలై ఒకటిన ఏడు వేల రూపాయలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే మంచం మీద ఉండి, ఎవరైతే అనారోగ్య అనారోగ్యంగా ఉండి లేవలేక పరిస్థితులు ఉన్నారో వాళ్ళందరికీ వాలంటీర్స్ వచ్చి అందజేస్తారండి. సో ఇన్ కేస్ ఏమైనా వేరే పరిస్థితులు ఏమైనా ఉంటే సచివాలయంలో కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం మనకి జూలై ఒకటి నుంచి పంపిణీ చేస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్తో తెలుపుతున్నారండి. సో ఇది మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి అలాగే వాలంటీర్స్ జాబ్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఎవరైతే రిజైన్ చేశారో సో వాళ్ళకు కూడా చాలామంది మనం అప్డేట్స్ అయితే వస్తాయి. సో తప్పకుండా మీరైతే కంప్లైంట్ ఇవ్వండి. ఎవరు మిమ్మల్ని బలవంతంగా రిజైన్ చేశారో, ఎవరైతే మీ సంతకాన్ని ఫోర్జరీ చేశారో మీరైతే ఆధారాలతో కానీ మీరు చూపించినట్టయితే కంపల్సరీగా మీ జాబ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడు మనకు వాలంటీర్ వ్యవస్థ సంబంధించి వాలంటీర్ శాలరీస్ కూడా ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు ప్రస్తుతానికి వాలంటీర్స్ యొక్క శాలరీ వచ్చేసి ఐదు వేల రూపాయలు, వాళ్ళని పదివేలకు పెంచుతామని చెప్పేసి కూడా మన సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాము, దీనికి సంబంధించి అఫీషియల్గా మనకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో వచ్చిన తర్వాత మీ అందరికీ తప్పకుండా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి మనకు జూలై ఒకటిన వచ్చేసి పెన్షన్ పంపిణీ చేస్తారు. అలాగే ఎవరైతే ఉన్నారో వాలంటీర్స్ వాళ్ళని కొనసాగిస్తారు. సో ఇదండి ఈరోజు అప్డేట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.